వాటర్ ఫాల్స్కి వచ్చాం. వాటర్ వాటర్ ఫాల్ సికపరువు. ఇదే మా టీము, ఇదే మా టీము. చూడండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.
సక్సెస్ చేయండి.
పిక్నిక్ చాలా బాగుంటది ఈ స్పాట్. చాలా మంది జనాలు విజిట్ చేస్తారు ఇక్కడ. సూపర్గా ఉంటుంది లొకేషన్. ఇలా దిగాలి హైవే రోడ్డు నుండి. పైన వాటర్ ఫాల్ చూడండి. మన వాటర్ ఫాల్ కొంచెం పైకి వస్తే వాటర్ ఫాల్ అంతా చాలా సూపర్గా ఉంది. ఈ శాండ్రీ చూడండి, వాటర్ ఈ అంచు నుండి అయితే స్పీడ్గా వెళ్తుంది. అలాగా చూడడానికి మంచి లొకేషను. మా కుర్రోళ్ళంతా అక్కడ ఉన్నారు. మంచి వ్యూ, చెట్లు కరెక్ట్. ఇంకా ముందుకెళ్తే బాగుంటుంది. స్నానం చేస్తా. ఇంకా పై నుండి అయితే చాలా సూపర్గా ఉంది వాటర్. అలాగా చివరికైతే చాలా మంది వెళ్ళారు. మా వాడు అక్కడ వాడు ఉన్నాడు. అలాగా పిక్నిక్ స్పాట్ అంటే ఇలా ఉండాలి.
ప్యాకెట్ చిన్నగా ఉన్నాను, రమ్మను ఒకటి రమ్మను. మా అన్న వెళ్ళిపోతున్నాడు, రమ్మను. బండి మీద.